మామిడి తోటలకు సూచనలు. వాతావరణం మరియు ఉష్ణోగ్రతలు. ఇరవై నుండి ఇరవై తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రత అనువైనది. ఉష్ణోగ్రత పది డిగ్రీల లోపు ఉన్నా, ముప్పై ఆరు డిగ్రీల పైన ఉన్న ఎదుగుదలలో మరియు కాయ నాణ్యతలో లోపం కనిపిస్తుంది. సూర్యకిరణాలు. ప్రతిరోజు కనీసం ఎనిమిది నుండి పది గంటలు సూర్యకిరణాలు తాకడం పంటకు శ్రేష్టం. నీటి సరఫరా. బెట్ట వాతావరణం అయితే పూత సమయానికి అనువైనది. కాయ ఏర్పడేటప్పుడు నీటి తడులు చాలా అవసరం. మొక్క చుట్టూరా నీరు నిలవ ఉండకూడదు, ఉంటే వేరుకుళ్ళు వస్తుంది. భూమి. ఫలవంతమైన భూమి, ఇసుకతో కూడిన బంకమట్టి నేల చాలా అనువైనది. పిహెచ్ వాల్యూ ఐదు పాయింట్ ఐదు నుండి ఏడు పాయింట్ ఐదు వరకు ఉంటే పంటలు బాగా పండుతాయి. గాలి. ఎక్కువగా గాలులు వీచకూడదు, కాయలు రాలిపోయే అవకాశం ఉంది మరియు లేత కొమ్మలు కూడా విరిగిపోతాయి. మొక్కలు నాటేటప్పుడు చలికాలం ముగిసిపోయాక, ఎండాకాలం మొదలయ్యాక, వర్షాకాలం ఇంకా జస్ట్ వస్తుంది అనేటప్పుడు మొక్క మొక్కకి పది మీటర్ల దూరంలో మొక్కలు నాటుకోవాలి. ఆర్గానిక్ ఎరువులు వాడాలి. ముఖ్యంగా ఆవు పేడ మట్టితో కలిపి వాడేటప్పుడు కంపల్సరీగా వాడాలి. మామిడి తోటల్లో ఆశించే పురుగులు. tene manchu పురుగు పూత నుండి మరియు లేత కొమ్మల నుండి రసం పీల్చి తేనె వంటి జిగట పదార్థాన్ని విడుదల చేసి ఆకుల మీద, మిగిలిన చెట్టు భాగాల మీద తేనెలాగా ఏర్పరిచి నష్టం చేయడమే కాకుండా పూత రాలిపోవడం సర్వసాధారణంగా జరుగుతుంది. పిండి నల్లి. తెల్లని దూదిలాగా ఉండే ఈ పిండి నల్లి లేత కొమ్మలపైన, పూత యొక్క కాడలపైన ఆశించి రసాన్ని పూర్తిగా పీల్చి పంట అభివృద్ధిని దెబ్బతీస్తుంది. కాండం తొలిచే పురుగు. దీని లార్వాలు చెట్టు బెరడును తొలిచివేసి బంక కారేటట్టు చేసి చెట్టు బలం తగ్గిపోవడం, కాలక్రమేణా ఎండిపోవడం జరుగుతుంది. ఆకు పురుగు. దీన్నే లీఫ్ వెబ్బర్ అంటారు. ఇది దాని వంటి నుండి విడుదలైన బంక వంటి పదార్థంతో ఆకుల్ని కలిపివేస్తుంది. అందుకనే లీఫ్ వెబ్బర్ అంటారు. ఆకులు ఎండిపోవడం లాంటి నష్టాలు జరుగుతాయి. పండు ఈగ. పక్వానికి వచ్చిన కాయ మీద గుడ్లు పెడతాయి. చిన్న చిన్న నులి పురుగులు విడుదలయ్యి కాయ కుళ్ళిపోవడం మరియు రాలిపోవడం కూడా జరుగుతుంది. మామిడి టెంక పురుగు. టెంక లోపల ఈ పురుగు యొక్క లార్వాలు తొలిచి పెరిగి మొత్తం పండు అంతా నాశనం చేస్తాయి. మామిడి తోటల్లో ఆశించే తెగుళ్లు. యాంత్రక్నోస్ మచ్చ తెగులు. యాంత్రక్నోస్ మచ్చలు ఆకులపైన, లేత కొమ్మలపైన, కాయలపైన ఏర్పడతాయి. కాలక్రమేణా మచ్చలు పెద్దవైపోయి కాయ కుళ్ళిపోతుంది. బూడిద తెగులు. ఆకులపైన బూడిద వంటి పదార్థం ఏర్పడడం, తరువాత పూతపైన చిన్న చిన్న పిందెలపైన ఏర్పడి రాలిపోయేటట్టు చేస్తుంది. మసి తెగులు. నల్లటి మసిలాగా ఆకులపైన ఏర్పడడం, రసం పీల్చే పురుగులు వాటిపైన వాలి ఇంకా ఎక్కువ పంటకు నష్టం చేయడం జరుగుతుంది. మామిడిలో వైకల్యం. దీనినే మ్యాంగో మాల్ ఫార్మేషన్ అంటారు. ఫిజేరియం అనే ఫంగస్ వల్ల ఈ వ్యాధి పూత, చిగుర్లు వికృతంగా మారడం వలన దిగుబడి గణనీయంగా తగ్గిపోతుంది. దీనిని అరికట్టడానికి వ్యాధి సోకిన భాగాలను కత్తిరించి కాల్చివేయాలి. బ్యాక్టీరియా మచ్చలు మరియు త్రుప్పు మచ్చలు. ఫంగస్ వలన వ్యాపించే ఈ తెగుళ్ల వలన ఆకులపైన మచ్చలు ఏర్పడి కాలక్రమేణా ఎదుగుదలలో నష్టం కలిగిస్తాయి. మామిడిలో ప్రధానంగా tene manchu పురుగు ఎక్కువగా వస్తుంది కాబట్టి ముందుగా మామిడి చెట్టు బెరడు దగ్గర పిచికారీ చేసి ఆ తర్వాత కొమ్మలకు రెమ్మలకు పిచికారీ చేయాలి. మొదటి పిచికారీ చేసేటప్పుడు synergy వారి సిన్బాన్ లేదా డ్యూయోసిన్ సైనోసల్ఫ్తో కలిపి పిచికారీ చేయాలి. వెజిటేటివ్ గ్రోత్ పెరగడానికి జిప్సిన్ కలిపి వాడాలి. పదిహేను ఇరవై రోజుల తర్వాత తెగుళ్ళు ఎక్కువగా వస్తాయి కాబట్టి ఆ సమయంలో synergy వారి స్మూత్ కానీ, ఎంసిన్ ఫార్టీ ఫైవ్ కానీ, హెక్సాకోనజోల్ కానీ ఈ మందుల్లో ఏదైనా ఒకదానితో మిడాసిన్ ప్లస్ బిప్సిన్ కలిపివేయచ్చు, లేదా కీసిన్ ప్లస్ డియోసిన్ వాడచ్చు. సినిస్టార్ లేదా డబుల్ స్టార్ వాడి ఈ తెగుళ్లను పురుగులను ఏకకాలంలో నిర్మూలించుకోవచ్చు. ముప్పై నలభై రోజుల తర్వాత పిందె బఠానీ సైజులోకి వస్తుంది. అటువంటి సమయంలో బిప్సిన్తో డబుల్ స్టార్ కానీ సినిస్టార్ కానీ కలిపి వాడుకోవాలి. కంపల్సరీగా కాయ సైజు పెరగడానికి సింజైమ్ లిక్విడ్ కలిపి వాడాలి.